ఎన్నికలు సమీపించే కొద్దీ కడప జిల్లా రాజకీయం రసవత్తరంగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila కాసేపటి క్రితమే ysr ghat వద్ద నివా ప్రత్యేక నివాళులర్పించి కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులను ప్రకటించారు. అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి నూట పద్నాలుగు మంది, పార్లమెంట్ సంబంధించి ఐదు మంది అభ్యర్థులను ప్రకటించిన అనంతరం షర్మిల అన్న జగన్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీగా పోటీ చేస్తున్నానని మీరందరూ ఆశీర్వదించాలని కోరారు. అయితే రాజశేఖర రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి రామలక్ష్మణ్ లాగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి మాట వైఎస్ వివేకా ఇప్పుడు జవదాటలేదు. కానీ జగన్ మాత్రం ఎవరైతే వైఎస్ వివేకాను హత్య చేశారో వాళ్ళకు వాళ్ళకు పట్టం కట్టి వాళ్ళకు ఎంపీగా మరొకసారి పోటీకి అవకాశం కల్పించడం వల్లే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నానని రాజశేఖర రెడ్డి చివరి కోరికగా తను ఎంపీగా రాజకీయాల్లోకి రావాలని ఆయన కోరు కోరుకున్నారు. ఖచ్చితంగా నేను ఆయన రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను కడప జిల్లా రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాను రాష్ట్ర రాజకీయాల్లో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి చేసిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీనే. రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ సాధ్యమని, రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదా కానీ, ఒక కడప స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ సాధించాలంటే కడప ఎంపీగా నాకు మీరందరూ అవకాశం ఇవ్వాలని షర్మిల కోరారు. అయితే అదే అదే పనిగా వైఎస్ అవినాష్ రెడ్డిపై మాత్రం ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే వైఎస్ వివేకాన్ని చంపారో ఆయననే హత్య చేసి ఆయనను మళ్ళీ ప్రచారంగా రాజకీయంగా వాడుకోవడం తనను కలిచివేసిందని, అందుకే కడప నుంచి ఎంపీగా పోటీ చేసి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి బిడ్డగా, అయితే అంత సులువైన నిర్ణయం కాకపోయినప్పటికీ వైఎస్ అభిమానులు ఇటువైపు ఉండాలి తేల్చుకునే పరిస్థితి ఉన్నప్పటికీ నేను ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి బిడ్డగా కడప ఎంపీగా పోటీ చేసి మీరు మీరందరూ ఆశీర్వదించాలని కోరినప్పటికీ, అయితే కడప జిల్లా ప్రజలు ఎవరి వైపు మళ్ళీ మాత్రం కాస్త చర్చనీయాంశమే. అయితే ఇప్పటికే గతంలో రెండు వేల పదకొండు ఉప ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో గతంలో వైఎస్ విజయముపై వైఎస్ వివేకా పోటీ చేశారు. ఇప్పుడు మరీ మరోసారి వైఎస్ వర్సెస్ వైఎస్ కుటుంబం మళ్ళీ తెరపైకి రాబోతుంది. ఇప్పుడు అవినాష్ రెడ్డిపై షర్మిల పోటీ చేయడం కాస్త చర్చనీయాంశంగా మారింది. కడప జిల్లా రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ అవుతుంది. అయితే వైఎస్ వైఎస్ అభిమానులు, జిల్లా ప్రజలు ఎవరికి పట్టం కడతారో తెలియాలంటే మాత్రం వేచి చూడాల్సిందే.